అందరికీ హాయ్ అండి. నేనైతే ఒక ఫంక్షన్కి వెళ్తున్నాను. మన ఇంట్లో ఎన్ని చీరలున్నా ఏ చీర కట్టుకోవాలనో అర్థం కాదు. ఆ చీరకి మ్యాచింగ్ గాజులు కూడా తొందరగా అస్సలు దొరకవండి. ఎందుకంటే మనం ఎక్కడికి వెళ్తే అక్కడ గాజులు కొంటూనే ఉంటాము. ఒక దగ్గర కుప్పలాగా వేసుకుంటాము, లేకపోతే ఏదో ఒక బాక్స్లో వేస్తూ ఉంటాము. అలా కాకుండా ఇంట్లో ఉన్న వస్తువులతో నేను గాజుల బాక్సులు ఎలా తయారు చేసుకోవాలో మీకైతే నేను చూపిస్తాను. చూడండి, ఈజీగా నేర్చుకోవచ్చు ఎవరైనా. మనం బయటికి వెళ్ళి ఏ వస్తువులు కొనాల్సిన అవసరం లేదు. గమ్ ఒకటి తీసుకుంటే సరిపోతుందండి. మనకు గాజుల బాక్సులు అయితే ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. నేనైతే సింపుల్గా తయారు చేసుకున్నాను. అది ఎలా చేశానో మీకందరికీ కూడా చూపిద్దామనే ఉద్దేశంతో ఈ వీడియో అయితే చేస్తున్నానండి. తప్పకుండా అందరు చూడండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇది గాజుల బాక్స్ అండి. బాగానే ఉంది కానీ చూసారా, ఇలా ఇది పడిపోయింది కదా, అన్నీ కూడా ఇలానే పడిపోయాయి. ఎందుకంటే దీని లోపల ఏదో పెట్టారు కానీ దాని లోపలికి వెళ్ళిపోయింది. చూడండి, ఇలా పెడితే సెట్ అవ్వట్లేదు, ఇలా పడిపోయింది. దానికి నేనేం చేశానంటే పెళ్లి కార్డు ఉంటుంది కదండి, అది రౌండ్గా మడిచి దీంట్లో పెట్టాను. అప్పుడు ఇలా సెట్ చేసి పెడితే ఈ గాజుల బాక్స్ సెట్ అయిందన్నమాట. చిన్న ఐడియాతోని ఇలా నేనైతే సెట్ చేసుకున్నాను గాజుల బాక్సు. మీకు ఎవరికైనా ఇలా అయితే ఇలానే చేసుకోండి, ఎందుకంటే ఇవి తొందరగా ఇలా ఊడి పడిపోతున్నాయి కింద. ఇంకా ఇది చూసారా, ఇది స్వీట్ బాక్స్ అండి. నేను మధ్యలో ఈ అట్టలు పెట్టి దీన్ని అతుకు పెట్టలేదండి, ఇలా ఊగుతుంది, అందుకే ఇలా సెట్ చేసుకున్నాను గాజుల బాక్స్ లాగా. చూసారు కదా, ఇది స్వీట్ బాక్సు, గాజుల బాక్స్ అయిపోయింది. దీన్ని అతుకు పెడితే ఇంకా మనకి అటు ఇటు కదలకుండా ఉంటుంది. ఇలాంటి గాజుల బాక్సు మనకు కంగనాల్లో ఇస్తారు కదండి, తొందరగా పాడైపోతుంటాయండి. అందుకనే నేను గాజుల బాక్సు మన ఇంట్లో ఉన్న వస్తువులతోనే ఎలా తయారు చేసుకోవాలో నేను చూపిస్తున్నానండి. ఇది మా అమ్మాయి వాళ్ళ ఇంట్లో ఏదో కొన్నారండి, దానికి ఈ బాక్స్ వచ్చింది. చూడండి, చాలా గట్టిగా ఉంది అట్ట మాత్రం. నేను ఇలా బాక్స్ తయారు చేసుకుంటానని తెచ్చుకున్నాను. చూడండి, ఇవి అట్టలు వేరే బాక్స్ ఇవి తీసుకొని ఇలా అతుకు పెట్టాను.
ఫెవిగమ్ తోటి. మన కత్తెరతోని సైజ్ చూసుకొని కరెక్ట్గా కట్ చేసుకొని ఇలా పెట్టుకుంటే మన గాజుల బాక్స్ ఇంట్లోనే రెడీ అండి. దీనికి ఇలా మూత పెట్టేసుకుంటే దుమ్ము కూడా పడదు. చూసారుగా ఎంత ఈజీగా అయిపోయిందో. ఇది చూడండి, ఇది అమెజాన్ బాక్స్, అందరికీ తెలుసు కదా. దీన్ని కూడా ఇలా మధ్యలో అట్టలు అతుకు పెట్టానండి. సింపుల్గా అయిపోయింది. దీనికి మూత మాత్రం రాలేదు, ఎందుకంటే మనం కబోర్డ్స్లో పెట్టుకుంటాం కాబట్టి అవసరం లేదు. ఇక్కడ స్టాండ్ చూస్తున్నారు కదండి, ఇది నేను ఇంటర్ తర్వాత వొకేషనల్ ట్రైనింగ్ చేశాను, అప్పుడు తయారు చేసిందన్నమాట. ఈ స్టాండ్ ఏమో వెల్డింగ్ షాప్లో చేసి ఇవ్వమంటే ఇస్తారు. దీనికి సన్న వైరు ఇలా చుట్టడమే. చూస్తున్నారు కదా, ఇది సన్న వైరు మన కంగన్ హాల్లో దొరుకుతుందండి. దాన్ని తీసుకొని ఇలా రౌండ్గా చుట్టేసి లాస్ట్లో ముడేయాలి, అంతే. గాజుల స్టాండ్ రెడీ అయిపోతుందండి. దీన్ని కూడా కబోర్డ్లో పెట్టుకుంటే మన గాజులు దుమ్ము పట్టకుండా ఉంటాయి. ఇంకా ఇక్కడ చూడండి, ఇది జియో బాక్స్ అండి. జియో కనెక్షన్కి 2 బాక్సులు వచ్చాయి. చూడండి, ఇదైతే నేను మధ్యలో ఇది అతుకు పెట్టాను. సైజ్ చూసుకొని ఇది కొంచెం గాజు పట్టేంత సైజ్ చూసుకొని ఇలా అయితే అతుకు పెట్టాను. చూడండి, మనం ఇలా వేసుకోవచ్చు గాజులు అయితే. చూస్తున్నారుగా ఎంత బాగా సెట్ అవుతున్నాయో. మనం ఏ ఫంక్షన్కి వెళ్ళాలన్నా ఎన్ని గాజులున్నా సరే మనకి తొందరగా దొరకవండి. మనం ఇలా సెట్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, టక్కీ మనీ తీసుకోవచ్చు, తొందరగా రెడీ అయిపోవచ్చు. ఎలా ఉందండి ఐడియా? చూసారుగా, ఇలా దీనికి బాక్స్ మూత కూడా పెట్టుకోవచ్చు. ఈ బాక్స్ చూడండి, లోపల ఇవి అట్టలు వచ్చాయి. ఇదే అట్ట మనం తీసుకొని సైజ్ చూసుకొని దీనికి అడ్డం ఇలా అతుకు పెట్టుకున్నాం అనుకోండి, ఇలాంటి గాజుల బాక్స్ రెడీ అయిపోతుంది. ఇది కూడా జియో కనెక్షన్కి వచ్చిందండి. ఇలాంటివి మనం ఏవో ఒకటి వస్తువులు కొంటూనే ఉంటాం, దానికి వస్తూనే ఉంటాయి కదండి. అలాంటివి మనం వేస్ట్ చేయకుండా ఇలా చేసుకున్నాం అనుకోండి, మనకు డబ్బులు ఆదా అవుతాయి, మనం సొంతంగా చేసుకున్న తృప్తి కూడా ఉంటుందండి. ఈ వీడియో మీకు నచ్చిందనుకుంటాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, అలాగే మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఒక్కొక్కరికి ఒక్కోలా ఆలోచన వస్తుంది కదండి. నాకైతే ఈ బాక్సులను చూడగానే ఇలా చేయాలనే ఆలోచన వచ్చింది, వెంటనే చేశాను.
మా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ముందుగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. ఆల్ అని వస్తుంది, దానికి కూడా క్లిక్ ఇవ్వండి. అప్పుడే మేము పెట్టే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. తప్పకుండా చేస్తారని ఆశిస్తున్నానండి. ఇంతవరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎప్పుడు ఇలాగే సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నానండి. తప్పకుండా చేస్తారు కదూ. బీరువాలో కూడా 2 స్టాండ్స్ ఉన్నాయండి, అవి కూడా నిండిపోయాయి. ఇంకా చేసేదేమి లేక నాకు ఈ ఐడియా వచ్చింది, ఇలా చేశానండి. ప్రతి ఒక్కరిలో ఏదో ఒక టాలెంట్ తప్పకుండా దాగి ఉంటుందండి. మన ఇంట్లో ఎన్నో వేస్ట్గా పడేస్తూ ఉంటాము. ఎన్నో రకాలుగా మనం యూజ్ చేసుకునే వాటిలాగా మనమే తయారు చేసుకోవచ్చు. ఓన్లీ ఈ బాక్సులనే కాదు, ఇంకా ఎన్నో ఉంటాయి. రకరకాలుగా క్రాఫ్ట్ ఐటమ్స్ ఎన్నైనా చేసుకోవచ్చండి. మనకు ఆలోచన ఉండాలి, కొంత సమయం కూడా దానికి కేటాయిస్తే మనకు ఎన్నో రకాలుగా తయారు చేసుకోవచ్చండి. మనమే కాకుండా మన పిల్లలకి కూడా ఇలా చేసుకునే అలవాటు చిన్నప్పటి నుండే మనం నేర్పిస్తే వాళ్ళు ప్రయోజకులు అవుతారు. తప్పకుండా మీరు నేర్పించండి. ఎన్నో రోజుల నుండి నేను బాక్సులన్నీ దాచిపెట్టుకున్నాను వీడియో చేయాలని, ఇప్పటికి కుదిరిందండి నాకు. ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. చూసారుగా, ఏమాత్రం ఖర్చు లేకుండా గాజుల బాక్సులు ఎలా రెడీ అయిపోయాయో. ఇంకెందుకు ఆలస్యం, మీరు ట్రై చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.